ఈ మన గుంటూరు ఉమ్మడి గుంటూరు జిల్లాలో తొంభై ఏడు శాఖా గ్రంథాలయాలు, అలాగే ఒక సెంట్రల్ లైబ్రరీలోనూ ఈ గ్రంథాలయ వారోత్సవాలు నిర్వహిస్తున్నాము. ఈ గ్రంథాలయ వారోత్సవాల ముఖ్య ఉద్దేశము విజ్ఞానాన్ని అందరికీ పంచడం. మెయిన్గా విజ్ఞానము ఎక్కడ ఉంటుంది? పుస్తక పఠనంలోనే ఉంటుంది. మనకు అన్నీ తెలుసు అనేది లేకుండా మనం గ్రంథాలయాలకు విచ్చేసి పుస్తక పఠనం చేస్తేనే విజ్ఞానాన్ని పెంపొందించుకుంటాము అన్న ఉద్దేశంగానే మన స్వాతంత్ర సమరయోధులు గ్రంథాలయ పోరాటం చేసి గ్రంథాలయాలను ఎంతో ముందుకు తీసుకొచ్చి ఈరోజు యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలకి వచ్చినాము అంటే ఎంతో కృషి ఉంది. జాతీయ మన గ్రంథాలయ వారోత్సవాల్లో ముఖ్యంగా చెప్పుకోదగిన వారు గాడిచర్ల హరి హరిసర్వోత్తమరావు గారు.
గ్రంథాలయ సంస్థ వారోత్సవాలని వాటిని మనం ఈ నెల ఈ రోజు నుంచి మొదలుకొని ఇరవై తారీఖు వరకు వారం రోజుల పాటు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా పిల్లలందరికీ కూడా పోటీలు పెట్టి అన్ని అన్ని రకాలుగా అంటే వక్తృత్వ పోటీలు, వ్యాస రచన పోటీలు, క్విజ్ పోటీలు, అలాగే కవి సమ్మేళనాలు, ఇలాంటివన్నీ చర్చాగోష్ఠులు అంటే డిబేట్ లాంటివన్నీ కూడా నిర్వహించి పిల్లలకు ముఖ్యంగా ఈ లైబ్రరీ వీక్ సెలబ్రేషన్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాళ్ళలో పఠనాసక్తిని పెంపొందించి వాళ్ళకి అంటే ఈ విజ్ఞాన భాండాగారాలు వాళ్ళందరికీ కూడా యాక్సెసిబుల్ గా ఉన్నాయి, వీళ్ళందరికీ అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా ఈ డిజిటల్ యుగంలో చాలా మంది పిల్లలు గ్యాడ్జెట్లు వాటికి అలవాటు పడి ముఖ్యంగా బుక్స్ చదవడం అనేది మానేశారు ఆల్మోస్ట్. సో దీని దీని ద్వారా మనము ఈ వారోత్సవాల ద్వారా పిల్లలకి బుక్స్ చదువుకునే విధంగా ఎంకరేజ్ చేయడం అనేది ప్రధాన లక్ష్యం. ఈ దిశగా మనకి వారం అంతా కూడా ప్రోగ్రామ్స్ అన్ని ఉన్నాయి. ఇవంతా అన్ని స్కూల్స్ కి కూడా కమ్యూనికేట్ చేసి ఇవాళ మొదటి రోజు చిత్రలేఖన పోటీలు నిర్వహిస్తున్నాము. వీటికి కొంచెం తక్కువ పార్టిసిపేషన్ ఉందనిపించింది. దీన్ని మరింత అన్ని స్కూల్స్ కి కూడా తెలియజేసి రేపటి నుంచి ఇరవై తారీఖు వరకు జరిగే సెలబ్రేషన్స్ అంతా పిల్లలు పెద్ద ఎత్తున పాల్గొనే విధంగా వారందరికీ కూడా రీడింగ్ పట్ల మనం మంచి రీడర్స్ గా వాళ్ళని తయారు చేయగలిగితే వాళ్ళ జీవితంలో ఎంతో పైకి ఎదుగుతారన్న ఎటువంటి అతిశయోక్తి లేదు. సో గొప్ప గొప్ప వారందరూ కూడా మంచి బాగా చదువుకున్న, విస్తృతంగా చదివిన వారు మాత్రమే.